Hi all, welcome to my channel. ఈరోజు నేను చాలా సింపుల్గా బఠానీ చాట్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం మనం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బఠానీలను నానబెట్టి కుక్కర్ పెట్టుకోవాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి ఉల్లిపాయలు గు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పొడి. ముందుగా మనం బఠానీలను కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఆ బఠానీలు అలాగే వాటిలో కొంచెం మిక్సీ చేసుకొని కూడా వేసుకోవాలి. ఇవి బాగా మనకి ఉడుకుతున్నప్పుడు కొంచెం వాటర్ని వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసిన వాటిలో tomato ketchup two tablespoons, chilli paste one tablespoon, అలాగే chaat masala one tablespoon వరకు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ తయారైపోతుంది.
A few moments later.
Thanks for watching. Please do like, share, comment and subscribe to.